ప్రతి రాత్రి ఒకటి పదమూడు ఏఎంకి హౌస్ నంబర్ ఇరవై ఏడు దగ్గరున్న వీధి లైట్ ఒక్కసారి మెరుస్తుంది. అది పాడైంది అనుకున్నారందరూ. కాని నిజమది కాదు. ఆ లైట్ మెరిసిన వెంటనే ఒక ఎరుపు చీర కట్టుకున్న స్త్రీ కనిపిస్తుంది. ఆమె ముఖం చాలా అందంగా, ప్రశాంతంగా ఉంటుంది. కాని ఆమె కాళ్లు మాత్రం భయంకరంగా ఉంటాయి. మడమలు వెనక్కి తిరిగిపోయి విరిగిన బొమ్మలలా ఉంటాయి. ఆమె నడవదు. నేలమీద తేలుతూ ముందుకొస్తుంది. తల కొంచెం వంగి ఉంటుంది, ఎవరో పిలిచినట్టు వింటున్నట్లుగా. ఆమె కళ్లల్లోకి చూస్తే విచిత్రమైన అనుభూతి కలుగుతుంది. ఓ సౌకర్యం, ఓ భద్రత. అదే ఆమె ఉచ్చు. ఒక రాత్రి రవి తన కిటికీ బయట ఆమెను చూశాడు. ఆమె నవ్వుతూ రవి పేరు పిలిచింది. అతను తన పేరు ఆమెకి ఎప్పుడూ చెప్పలేదు. తలుపు తెరిచిన క్షణమే వీధి మొత్తం నిశ్శబ్దం. కుక్కలు అరవడం ఆపేశాయి. గాలి కూడా కదలలేదు. మరుసటి రోజు ఉదయం రవి తన మంచంమీద కూర్చున్నట్టే కనిపించాడు. కళ్ళు విప్పే ఉన్నాయి. కాని శరీరం లోపలనుంచే కాలిపోయినట్టు నల్లగా మారిపోయింది. అతని శరీరంలో అగ్ని నివసించినట్టు అనిపించింది. ఆ రాత్రి మళ్లీ వీధి లైట్ మెరిసింది. ఇప్పుడు ఆ స్త్రీ నవ్వు ఇంకా పెద్దగా మారింది. ఎందుకంటే ఆమెకి ప్రతి రాత్రి ఒక ఆత్మ కావాలి, తన మనిషి ముఖాన్ని నిలబెట్టుకోవడానికి. మరి ఈ రాత్రి ఆమె నీ వెనుకనే నిలబడి ఉంది.